హాయ్, నేను మీ కుమారిని. టుడే my recipe క్యాలిఫ్లవర్ ఆవకాయ పచ్చడి. ఎంతో టేస్టీ టేస్టీ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యాలిఫ్లవర్ సీజన్ కాబట్టి పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. నేను లెమన్తో చేశాను. ఈ పచ్చడి రెడీ అయిన తర్వాత జాడీలోకి కానీ గాజు సీసాలోకి, ప్లాస్టిక్ బాటిల్స్లోకి తీసుకోండి. స్టీల్ అస్సలు వాడొద్దు, పచ్చడి చెడిపోయిద్ది. పచ్చడి కానీ చిన్న చిన్న టిప్స్ పాటించకపోతే పచ్చడి చెడిపోయే అవకాశం ఉంది. చేదొచ్చిన స్పూన్స్ లెమన్ జ్యూస్ వేసుకోండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి క్యాలిఫ్లవర్ నిల్వ పచ్చడి. దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్, ఈరోజు నేను మీకు క్యాలిఫ్లవర్ చట్నీ చూపించబోతున్నాను. అందుకు గాను మూడు వందల గ్రాముల క్యాలీఫ్లవర్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. దీనికి గాను మూడు నిమ్మకాయలు పెద్ద సైజులో తీసుకున్నాను. కారం, పసుపు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేడైన తర్వాత క్యాలిఫ్లవర్ వేసాను. ఇవి బాగా ఉడకాలి. దాంట్లో ఏమన్నా పురుగులు చిన్న చిన్నవి ఉన్నా పోతాయి. ఇందుకు కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందాము పచ్చివాసన పోయేంత వరకు. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇప్పుడు క్యాలిఫ్లవర్ బాగా ఉడికిపోయింది. దీన్ని పొడి క్లాత్లోకి తీసుకుందాము. వాటర్ అస్సలు ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. రిమైనింగ్ కూడా తీసుకొని పొడి క్లాత్లోకి పెట్టు వేసుకుందాం. అస్సలు తడి లేకుండా బాగా పొడి పొడిగా ఉండాలి.
ఇవి ఆరేలోపు మనం క్యాలిఫ్లవర్ ఆరేలోపు ఆరేలోపు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఎక్కువ వేసుకోవద్దు చేదొచ్చేసిద్ది, ఒక అరటి స్పూన్ జీలకర్ర వేసుకొని వేపుకుందాము. జస్ట్ చిటపటమంటే సరిపోతుంది, ఎక్కువగా వేగితే మాడిపోతాయి. ఇప్పుడు ఆవాలు వేగిపోయినాయి, మెంతులు జీలకర్ర. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరబెట్టుకుందాము. ఆవాలు జీలకర్ర మెంతులు ఆరిపోయినాయి. ఇప్పుడు రోట్లోకి తీసుకొని దీన్ని మెత్తంగా పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు మెంతి ఆవ పొడి దంచి పెట్టుకున్నాను, పౌడర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పోపు గింజలు వేసుకుందాము. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం వేసుకున్నాము. ఇవి బాగా కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు పోపు గింజలు వేగిపోయినాయి. ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. కొంచెం వేగిన తర్వాత దించబోయే ముందు ఇంగువ పౌడర్ లైట్గా వేసుకుందాము. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ని ఆరబెట్టుకుందాము. ఈలోపు క్యాలిఫ్లవర్ ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు క్యాలిఫ్లవర్ బాగా ఆరిపోయింది చూడండి, బాగా పొడి పొడిగా ఉంది, తడి లేకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, తగినంత కారం, ఆవపొడి, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము.
నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు చల్లార్చిన ఆయిల్ వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకుందాము. క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి కాసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి లెమన్ జ్యూస్, నిమ్మకాయ రసం వేసుకుందాము. మూడు పెద్ద నిమ్మకాయలు వేసుకున్నాను. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు క్యాలీఫ్లవర్ చట్నీ రెడీ అయిపోయింది. వన్ డే తర్వాత ఓపెన్ చేసి చట్నీ వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని స్టీల్ బాక్స్లోకి అస్సలు వేసుకోవద్దు. గాజు సీసాలోకి, జాడీలోకి తీసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye friends.